ఓం నమ శివాయ.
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 ఇప్పుడు కొంచెం మారుస్తున్నాను, అమ్మను కూడా జాయిస్తున్నాను దీంట్లోకి. ఓం నమ శివాయ చ నమ శివాయ.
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 హర హర మహాదేవ
శంభో శంకర.
అందరికీ కూడా గౌరీ సమేతుడైనటువంటి ఆ పరమేశ్వరుడు సకలైశ్వర్యాన్ని ప్రసాదించాలని ముందుగా మనందరి తరఫున ఆ పరమేశ్వరుడికి ఒక విజ్ఞప్తిని చేసుకుంటూ, ఆరుద్ర నక్షత్రము shiva జన్మ నక్షత్రం, ఆ రోజుని ఒక దీపాన్ని కాదు కోటి దీపాన్ని వెలిగించే అవకాశాన్ని శుభాలను కలిగించేటటువంటి shubhankaree పీఠం వారు ఇక్కడ అవకాశం మనకి ప్రసాదించారు. అంచేత ముందుగా వారికి ఆ పీఠం నిరంతరము ఒక జ్యోతి స్వరూపమే వెలుగొందాలని
శ్రీ మహాగణాధిపతయే నమః.
ప్రార్థిస్తూ వారికి ముందుగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, శివతత్వం చెప్పడం అనేది రెండు మాటల్లోనూ, రెండు రోజుల్లోనూ, రెండు జన్మలలోనూ చెప్పలేము దానిని.
హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. ముఖే ఆచమయామి సమర్పయామి. ఆపో ఇష్టామయో భవస్వాపూర్ణ్యధాతన మహేననా యుక్షతే యోవసూనవో మహతస్య భాజీతనః జనేర్వమాతరాः తస్మారంగవామవాయక్షయా యజంధ ఆపో జనయధాజనాः.
ఎందుకంటే ఒకప్పుడు సరస్వతీదేవి,
శ్రీ మహాగణాధిపతయే నమః.
ఆదిశేషుడు కూడా చెప్పలేడట శివుని యొక్క తత్వం గురించి.
శుద్ధోదకస్నానం సమర్పయామి. నానాన్వోద్ధాజనీయో సమర్పయామి.
ఎందుకనంటే ఆదిశేషుడికి 2000 నాలుకలు ఉన్నాయి.
ఓం అభివక్తాः సోదరాన్యర్జాపదేన క్రియమానాः అభివక్తావర్తవేదరహణ్యా విశ్వాభివోమ శ్రీ మహాగణాధిపతయే నమః.
ద్వి సహస్ర జిహ్వులు అని పేరు ఆయనకి. అన్ని నాలుకలున్న ఆయనే చెప్పలేనటువంటి శివతత్వాన్ని చెప్పడం అనేది చాలా సాహసమైన కార్యం.
నమస్కృష్ణో సమర్పయామి. యజ్ఞోపవేదం పరమం పవిత్ర ప్రజాపతేన సహజ పురస్తాద్ ఆయుష్యమగ్రే బలవం యజ్ఞోపవేద బలమస్తు తేజః.
ఒకానొకప్పుడు సరస్వతీదేవి అనుకుంటే శివతత్వం రాద్దామని ప్రారంభించింది ఆవిడ.
శ్రీ మహాగణాధిపతయే నమః. యజ్ఞోపవేదో సమర్పయామి.
ఎలా ప్రారంభించింది?
గంధద్వారాంతరాదర్శ నిత్యపుష్టాంగరీశనేః ఈశ్వరేకో సర్వభూతానాం తామిహ ప్రజయే ప్రియా.
అసితగిరి సమం స్యాత్, ఒక నల్లటి కాటుక కొండను ఒకదాన్ని తీసుకొచ్చింది ఆవిడ.
శ్రీ మహాగణాధిపతయే నమః. దివ్యశ్రీ సమర్పయామి.
తీసుకొచ్చి దాని అంతటినీ ఒక పాత్రలో సిరాలు తయారు చేసింది.
పుష్పనేః ప్రజాశ్చ పుండరీకానుభద్రస్య గృహాయిమే.
మరి ఆ పాత్ర ఏమిటి?
శ్రీ మహాగణాధిపతయే నమః.
సింధు పాత్రే.
పుష్పై పూజయామి. ఓం సుముఖాయ నమః.
సముద్రాన్ని ఒక పాత్రగా చేసుకుని ఈ నల్లటి కాటుక కొండని అందులో
ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం అంబికాయ నమః.
ఓం లంబోదరాయ నమః.
సిరాలా తయారు చేసింది ఆవిడ.
ఓం వికటాయ నమః.
మరి రాయాలంటే కలం కావాలి కదా, లేఖిని అది.
ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధిపాయ నమః. ఓం ధూమకేతవే నమః.
ఆ లేఖనం చేసేది లేఖిని అంటారు సంస్కృతంలో.
ఓం గణాధ్యక్షాయ నమః. ఓం బాలచంద్రాయ నమః.
ఏం చేసిందిట?
ఓం గజాననాయ నమః.
సురతరు నరవర శేఖం, కల్పవృక్షపు కొమ్మని తీసుకొచ్చి కలంగా చేసింది ఆవిడ.
ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః.
కల్పవృక్షపు కొమ్మని ఎందుకు తీసుకొచ్చింది అంటే కల్పవృక్షము కోరిన కోరికలను తీరుస్తుంది.
ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. శ్రీ మహాగణాధిపతయే నమః.
అటువంటి వృక్షము యొక్క చిన్న శాఖని తీసుకొచ్చి అమ్మ రాద్దామని ప్రారంభం లేఖయాన ఏది స్యాత్ రాయాలని అనుకుంది పాపం ఆవిడ.
షోడశోపచార పూజాం సమర్పయామి. ధూపమాఘ్రాపయామి. పైకి లేచి ganapathi దగ్గర వేసి కూర్చోండి. పైకి లేచి ఒక్కొక్కరుగా ganapathi దగ్గర వేసి గణపతి కూర్చోండి.
కానీ పారన్నయోతి అన్నాడు, సంపూర్ణంగా రాయలేకపోయిందట అమ్మ కూడా.
మహాగణాధిపతయే నమః. పూజాం సమర్పయామి.
సాక్షాత్తు సరస్వతీదేవి అంటే అన్ని రకాలైనటువంటి వాంగ్మయ స్వరూపాలకు మూలమైనటువంటి ఆమె పరమేశ్వర తత్వానికి రాయడం పూర్తి కాలేదు అంటే ఆ తత్వం చెప్పలేము.
ఆ బుట్ట ఇలా మధ్యలో బుట్ట మధ్యలో ప్లేస్ అదే మహాగణాధిపతయే నమః. పూజాం సమర్పయామి.
కానీ చెప్పలేము కదా, కొండెక్కలేము కదా అని కొండ కింద కూర్చుంటే కొండ ఎప్పుడు ఎక్కలేము. అని ఎక్కడం ప్రారంభిస్తే కొంతవరకు కాకపోతే కొంతవరకైనా హిమాలయాలైనా ఎక్కచ్చు. అందుకని నేను కూడా ఆ shiva గురించి వందే శంభు ఉమాపతి సురగురుం.
శ్రీ మహాగణ కూర్చోండి. శ్రీ మహాగణాధిపతయే నమః.
ఆయన శంభు, శంభ అంటే శం అంటే శాంతి, సుఖము, ఆనందము అని అర్థాలు ఉన్నాయి.
సమర్పయామి.
ఇవాళ మనందరం కూడా చాలా అదృష్టవంతులమే. ఎందుకంటే ఒక పరమ పవిత్రమైనటువంటి జలాశయానికి దగ్గరగా జటాధరుడైనటువంటి శంకరునికి దగ్గరగా
సమర్పయామి. ధూపదీపానంతరం సాక్షాత్ సమర్పయామి.
కార్తీక దీపము యొక్క గొప్పతనాన్ని కార్తీక పురాణంలో చెప్పారు. అందుకని మా మేనల్లుడు ఇంతకుముందే మీ కార్తీక పురాణం చెప్తున్నాడు రోజు కూడా. అందులో కార్తీక దీపము యొక్క విశేషాన్ని చెప్పాడు. దీపం జ్యోతి పరం బ్రహ్మ, దీపం సర్వతమోపహం, దీపేన సాధ్యతే సర్వం, దీపలక్ష్మి నమోస్తుతే. ఈ శ్లోకాన్ని చదువుకుని ఇంటి దగ్గరైనా ఎక్కడైనా దీపానికి నమస్కారం పెట్టుకోవాలి.
శ్రీ మహాగణాధిపతయే నమో నమః.
అది జ్యోతిస్వరూపం.
సమర్పయామి. తాంబూల
ఈవేళ మనకున్నటువంటివి ద్వాదశ జ్యోతిర్లింగాలు. అంటే ఒక్కొక్క లింగము ఒక్కొక్క జ్యోతిలా వెలుగొందుతూ మన అజ్ఞానాన్ని తొలగిస్తూ ఉంటాయన్నమాట.
ఓం వేదాహమేవ మహాంతో
ఈ అజ్ఞానం అనేటటువంటిది పురాకృత విశేషం వల్ల మనకి కలుగుతుంది. అంటే చేసినటువంటి పుణ్యము లేదా పాపము లేదా దానము వీటి వల్ల మనకు వస్తుంది. అంటే వాటిని వచ్చినటువంటి పురాకృతమైనటువంటి దోషాలన్నింటినీ పోగొట్టేటటువంటిది ఈ జ్యోతి.
శ్రీ మహాగణాధిపతయే సమర్పయామి. సమర్పయామి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
అందుకని జ్యోతితోటి మన భారతదేశానికి కూడా మీరందరూ కళ్ళగత్తుకుంటున్నారు కదా ఆ జ్యోతి.
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
ఆ జ్యోతి వలననే మనలో ఉన్నటువంటి పాపాలు, అంటే దృష్టిలో లోపం ఉంటుంది కానీ సృష్టిలో లోపం లేదు.
పుష్పాలు తీసుకోండి, తలకో పుష్పం తీసుకోండి. అయ్యా పుష్పాలు తీసుకోండి, తలకో పుష్పం.
అది జ్ఞాపకం ఉంచుకోవాలి.
నమస్కారం చేసుకోండి. ఓం సుముఖశ్చై
సృష్టిలో లోపం లేదు, కానీ లోపం ఎక్కడుంది? మనం చూసేటటువంటి చూపులోనే ఉంది. కాబట్టి అటువంటి సరి అయినటువంటి దృష్టి కనుక మనకు ఉన్నట్లయితే మనం కూడా పరమేశ్వరుని చేరతాం.
నామాని పడే శృణుయాదపి యారంభే వివాహే చ ప్రవేశే నిగమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే.
అటువంటి దృష్టిని ప్రసాదించగలిగేటటువంటిదే జ్యోతి.
తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్.
అందుకని చాలా దూరభారాలు వెళ్ళి ఈ కార్యక్రమాల్లో పాల్గొనలేక కానీ దగ్గరగా ఉన్నటువంటి ఈ ప్రగతి నగర్లో మనందరం కూడా ఈ ఏడాది దీన్ని ప్రయోగాత్మకంగా shubhankaree పీఠం వారు చేశారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం నమో వ్రాతపతయే నమో ganapathi నమో ప్రమథపతయే నమస్తే సరందోషాయ ఏకదంతాయ వినాశకృతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః.
ఇది దినదినాభివృద్ధి చెంది మొత్తం మన నగరం అంతా కూడా జ్యోతిర్మయం అవ్వాలని నేను ఆ జ్యోతిస్వరూపమైనటువంటి shiva ని కోరుకుంటున్నాను.
వేదోక్త
అందుకే ఆయనకి వందే నమస్కరిస్తున్నాను.
మంత్రపుష్పం సమర్పయామి. నమస్కారాది
వందే శంభుం ఉమాపతి.
సమర్పయామి.
ఈ ఒక్క శ్లోకం చాలు వారు నాకు ఇచ్చిన టైంకి వ్యాఖ్యానానికి.
తంత్రహేతుక్రియాహేన వినాయక బ్రహ్మతత్వార్పయామి.
ఉమాపతి, ఉమా అంటే పార్వతీదేవి.
నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా.
ఇప్పుడు కళ్యాణం కూడా ఎవరితో జరగబోతోంది?
శ్రీ మహాగణాధిపతయే నమః.
పార్వతీదేవితో. చాలా మంది పెద్దవాళ్ళు ఉన్నారు.
నమస్కారాది షోడశోపచార పూజాం సమర్పయామి.
అంచేత ఈ ఎన్నోసార్లు ఈ పార్వతీ కళ్యాణాన్ని, గౌరీ కళ్యాణాన్ని, గిరిజా కళ్యాణాన్ని ఏ పేరుతో చెప్పినప్పటికీ కళ్యాణము కమనీయము, చూడదగినది.
జలే పవిత్రే ఓం శ్రీ మహాగణాధిపతయే
అందులో మానవ కళ్యాణమే చూడదగినదైతే సాక్షాత్తు పరమేశ్వరుని యొక్క కళ్యాణం చూడడం ఎంతో అదృష్టం. అందుకని కనులున్నందుకు చూచుటే ఫలము. ఏమిటయ్యా అంటే శుభప్రదమైనటువంటి shubhankaree దేవస్థానం వారు నిర్వహిస్తున్నటువంటి శుభమూర్తి అయినటువంటి ఆ శంకరుని యొక్క కళ్యాణాన్ని మనం మామూలు కనులతో చూడటం లేదు. ఇప్పుడు జ్యోతిస్వరూపమైన కనులతో మనం చూస్తున్నాం.
శ్రీ మహాగణాధిపతయే నమః.
అటువంటి జ్యోతులను కూడా స్వామివారి నామంతో మనం ఇప్పుడు ఆయనకే సమర్పిస్తాం.
సమర్పయామి. గణపతి శిరసా గృహ్ణామి.
ఆ జ్యోతి కూడా అదే. ఇవాళ మన దగ్గర ఉండే పుష్పాలు, ఈ ప్రమిదలు, ఈ వత్తులు, లేదా మన శరీరం, మనం ఉన్నటువంటి సౌభాగ్యాలు అన్నింటినీ కూడా పరమేశ్వరుడే మనకి ఇచ్చాడు.
క్షేమాయ
ఎందుకని ఐశ్వర్యం ఈశ్వరోదిచ్చేత్. కాబట్టి ఐశ్వర్యం అంటే కేవలం డబ్బు మాత్రమే కాదు, మనకి విద్య, అలాగే అందం, మాట్లాడగలగడం, నడవగలగడం, ఇవన్నీ కూడా పరమేశ్వరుడు మనకి ఇచ్చినటువంటి అష్టాదశమైనటువంటి శక్తులు ఇవన్నీ.
సర్వేషాం శ్రీ మహావిష్ణు స్వరూపాయ ఆసనాని సర్వైర్దైవేక్షర క్రియతాం. ఓం ప్రాప్నువాత. ఓం పుణ్యాహమే
కాబట్టి వీటన్నిటిని ఆయనే ఇచ్చాడు. కాబట్టి ఆయన ఇచ్చిన వాటిని ఆయనకే ఇవ్వడానికి మనం చాలా ఇబ్బంది పడిపోతున్నాం. ఆయన ఇచ్చిన వస్తువుని, పళ్ళు, రకరకాల ఫలాలు తయారు చేశాడు సృష్టిలో ఆయన.
వై సూర్య ఉదయతే
కానీ ఆ ఫలాలు ఎవరు తీసుకొచ్చారు? నేను డబ్బెట్టుకున్నానండి అంటావు. నువ్వు డబ్బెట్టుకొనడానికి ఆయన సృష్టిలో లేనిదేదైనా కొనగలిగామా?
పశ్యేత్ స్యాత్ పుణ్యాహ
లేదు. కాబట్టి అన్నీ ఆయన సృష్టే. కాబట్టి ఆయన సృష్టికర్త, ఆయనే లయకర్త, ఆయనే పోషకకర్త. shiva ఏ దాత, shiva ఏ భోక్త, shiva ఏ చేయున్ మహాదిక్రియలు అంటాడు ధూర్జటి. అందుకని శివనామం జపించినట్లయితే పరిపుష్పం వగునగ్నిమంచగు అతోపారంబు భూమి స్థలంబో విషము దివ్యాహారమో నిన్నగాన్ అవనీ మండలి లోపలన్ శివా శివా శివ ఇత్యాభాషణోలాసికిన్ శివనీనామము సర్వవశ్యకరము శ్రీకాళహస్తీశ్వర.
అంటే వసి వసి అవుతుందన్నమాట. ఈ ప్రకృతిలో ఉండేటటువంటి విభూతులు 8 ఉన్నాయి. అవి ఈశ్వరుని యొక్క మూర్తులు అంటారు వాటిని. ఈ 8 రకాలైనటువంటి వాటిల్లో 5 పంచభూతములు, పృథివీ, అప్పు, తేజస్సు, వాయువు, ఆకాశం అనేటటువంటివి 5 పంచభూతాలు. ఈ పంచభూతములతో పాటుగా ఆ పరమేశ్వరుని యొక్క దక్షిణ నేత్రం అంటే కుడి కన్నే సూర్య భగవానుడు, ఎడమ కన్నే చంద్ర భగవానుడు. 7 ఇక్కడికి మరి ఒకటి మిగిలింది. ఆ ఒకటి ఎవరయ్యా అంటే జీవుడు. ఇప్పుడు మనమంతా జీవులమేనా? జీవించి ఉన్నటువంటి వాళ్ళం కాబట్టి జీవులం. మనమేనా జీవించి ఉన్నది? 84 లక్షల జీవరాశులు ఉన్నాయి. అందులో మానవుడు 4 లక్షలు మాత్రమే ఉన్నాడు. మరి 80 లక్షల జీవరాశులు మనకంటే భిన్నంగా ఉన్నాయి. కానీ ఎంతో పూర్వజన్మ సుకృతం వలన ఈ మానవ శరీరం మనకు వచ్చింది. మనని బుద్ధిజీవులు అన్నారు. కాబట్టి ఒక చోట ఏ కార్యక్రమం జరుగుతోందో ఆ కార్యక్రమానికి సంబంధించినటువంటి పనులనే మనం చెయ్యాలి. అంతేగాని ఇంటి దగ్గర ఉండే విషయాలే మళ్ళీ ఇక్కడే ప్రస్తావించుకోవడానికి అంత కష్టపడి ఇంత దూరం రావక్కర్లే. మేము మనకున్నటువంటి 24 గంటలు 100 సంవత్సరముల ఆయువు లెక్క పెడితే
మేము ఏం ఆశీర్వదిస్తాం? అందరినీ కూడా శతమానం భవతి శతాయు పురుష అంటున్నాం కదా. శతమానం అంటే శత అంటే 100, మానం అంటే 20. మానవ జీవనం కలియుగంలో 120 సంవత్సరాలు. కానీ ఎవడు బతికాడు 350లని శ్రీశ్రీ గారు చెప్పినట్టుగా 160 సంవత్సరాలు ఉన్న వాళ్ళు ఎవరున్నారు? ఎందుకు ఉండటం లేదు మనం? దానికి కారణము మనం చేసేటటువంటి మనస వాచ కర్మణ అని చెప్పబడే 3 అవయవముల ద్వారా చేసే దోషములు అవి మన ఆయు పరిమాణాన్ని తగ్గిస్తూ ఉన్నాయి. అందుకని ఎక్కువగా మాట్లాడకూడదు. ఏది అవసరమే దానిని మాట్లాడాలి. ఉచితము సందర్భోచితము అని రెండు ఉన్నాయి. అంటే అది ఉచితమైన మాటని సందర్భోచితంగా మాట్లాడాలి. సందర్భం ఏమిటి ఇక్కడ? కోటి దీపోత్సవ కార్యక్రమం.
బోలా శంకర భగవాన్ కీ, బోలా శంకర భగవాన్ కీ, బోలా శంకర భగవాన్ కీ.
జై జై.
వేదిక పైన కళ్యాణోత్సవంలో భాగంగా ganapathi పూజ, కర్మణ పుణ్యాహవాచన కార్యక్రమాన్ని మనం చేసుకున్నాము. ఇప్పుడు స్వామివారికి రక్షాధారణని చేస్తున్నారు. గురువు గారు ఒక పక్కన అద్భుతమైనటువంటి శివతత్వ వివరణని మీ అందరికీ కూడా తెలియచేస్తున్నారు. వారు చెప్తూనే ఉన్నారు, మీ మాటలలో మీ గోలలో మీరున్నారు, మాకేం పర్వాలేదు, చెప్పటమే మేము మాకు ప్రధానం, వినటము వినకపోవటము మీ ప్రారబ్ధం. ఎందుకంటే ఇంత ఏర్పాటు చేసినది మీ అందరికీ పుణ్యం కలగటానికి. కాబట్టి ఆ పుణ్యాన్ని మీరు పొందాలి అనుకుంటే ఈ ప్రాంగణంలో కూర్చుని శివనామస్మరణని మాత్రమే చెయ్యండి అని వారు చాలా స్పష్టంగా చెప్తున్నారు. అందరూ కూడా రక్షాధారణని చూసి నమస్కారం చేసుకోండి. మీ అందరికీ కూడా రక్షాసూత్రాలను చూపిస్తున్నారు. అందరూ కూడా వాటిని చూసి నమస్కారం చేసుకోండి. బోలో మహాదేవకి హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ.
జై.
ఓం బృహత్సామక్షత్రభృద్వృద్ధవృష్ణయంద్రష్టోభోరస్వభిడముగ్రవీరం ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాదేన సగరేణ రక్ష విశ్వేత్తాదే
బ్రహ్మముహూర్తులు
సవనే ప్రవాచ్యాయ చ గర్భమగవన్నింద్ర దున్వతే
సమరేషు పారావతం యత్పురుషం భృగం స్వస్వమావృణోశరభాయ ఋషిబంధవే.
హర నమ పార్వతీపతయే.
హర హర మహాదేవ
బోలా శంకర భగవాన్ కీ.
జై.
నిన్న కూడా మీ అందరికీ చెప్పాము, మీరు చెయ్యగలిగిన పుణ్యం ఏదైనా ఉన్నది అంటే కంఠము విప్పి శివనామస్మరణ చెయ్యటమే. అది కూడా మీరు చేయలేకపోతున్నారు. గట్టిగా చెప్పండి, బోలా శంకర భగవాన్ కీ, బోలా శంకర భగవాన్ కీ, బోలా శంకర భగవాన్ కీ.
జై.
దాకా దాన్ని పాటించాలి. అందుకని ఆ అలవాటు చేయడం కోసం కొన్ని రోజులు ఇలాంటి పుణ్యమైన కార్యక్రమాలు చేయగలుగుతూ ఉంటారు. కాబట్టి విభూతి ధారణం చేయాలి మొట్టమొదటగా. రెండవది రుద్రాక్ష ధారణ. రుద్రుని యొక్క అక్షి నుంచి ఉద్భవించింది, కంటి నుంచి ఉద్భవించినటువంటి రుద్రాక్ష వృక్షాలు. దాని నుంచి వచ్చినటువంటి రుద్రాక్షలు అంటే శివుడికి చాలా ఇష్టం. స్త్రీలు పురుషులనే భేదం లేదు, అందరూ రుద్రాక్షలు అన్ని వేళలా ధరించవచ్చు అని దేవి భాగవతంలో చెప్పబడింది. రుద్రాక్ష ప్రకరణం ఉంటుంది దేవి భాగవతంలో, దాన్ని కూడా చూడండి. 1 నుంచి 53 ముఖాలు కలిగిన రుద్రాక్షలు ఉన్నాయి. అందులో
అన్ని రుద్రాక్షలు మనకి దొరకవు, ఏకముఖం అసలే దొరకదు. పంచముఖాలు దొరుకుతాయి. ఈశ్వరునికి ఉన్న ముఖాలు 5. అందుకే సద్యోజాతము, వామదేవము, అఘోరము, తత్పురుషము, ఈశానం అనేటటువంటివి. అరుణాచల శివుణ్ణి స్మరిస్తే చాలు పుణ్యం వస్తుందిట. అందుకని ఒకసారి అరుణాచల శివుని తలుచుకుందాం. ఎందుకంటే ఆయన మొట్టమొదటి జ్యోతిర్లింగముగా ఈ భూమండలం మీద వెలసి బ్రహ్మ, విష్ణు మొదలైన వాళ్ళ యొక్క గర్వాన్ని పోగొట్టి, గర్వం లేదు వాళ్ళకి, కొంచెం వాళ్ళు కూడా మనకు వల్లే నేను గొప్ప అంటే నేను గొప్ప అనుకున్నారు. ఇప్పుడు ముందు వచ్చినవాడు గొప్ప, వెనక వచ్చినవాడు గొప్ప కాదు, అందరూ గొప్ప వాళ్ళే. ఇక్కడ ఈ భూమండలమే గొప్ప శ్మశానం. ఈ శ్మశానానికి అధిపతే మన రుద్రుడు. అంచేత ఆయన దగ్గర మనం ఎక్కడున్నా ఒకటే, మనం భక్తితో ఈ కార్యక్రమం చేశామా లేదా అని చూసుకోవాలి. కాబట్టి ఒక్కసారి అరుణాచలం చూద్దాం. ఎందుకని శ్రీశైలం పెడితే శ్రీశైల శిఖరం దృష్ట్వా
బోలా శంకర భగవానకి. యజ్ఞోపవీత ధారణ కార్యక్రమం జరుగుతోంది. నిన్న కూడా చెప్పాము అందరికీ, మళ్ళీ ఒకసారి చెప్తున్నాము. బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులకి మాత్రమే యజ్ఞోపవీత ధారణ చేసేటువంటి ప్రధానమైనటువంటి అర్హతని ఆ యొక్క పరమేశ్వరుడు సనాతన ధర్మంగా మనకిచ్చాడు. కాబట్టి చాలామంది యజ్ఞోపవీతము తెగిపోయినా మార్చుకోరు, కొంతమంది యజ్ఞోపవీతాన్ని షర్టుతో పాటు తీసి పడేస్తారు, కొంతమంది అయితే వాళ్ళు వాళ్ళ యొక్క వైశ్యులము, క్షత్రియులము, బ్రాహ్మణము అనేటువంటి విషయాన్ని కూడా మర్చిపోతున్నారు. వారి వారికి సంబంధించిన విధానంగా ఆడవారికి పెళ్ళైతే మంగళసూత్రం ఎంత ప్రధానమో, ఒక్కసారి మగవాడికి యజ్ఞోపవీతము వేసిన తర్వాత స్వధర్మాచారాన్ని ఆచరించడానికి అది అంత ప్రధానం. అటువంటి యజ్ఞోపవీతాన్ని ఏదో మాట్లాడితే తీసి పక్కన పెట్టడం, ఎప్పుడో ఒకసారి గుర్తొచ్చినప్పుడు కొత్తది తెచ్చి కొట్లో నుంచి వేసేసుకోవడం చేయకూడదు. పరమేశ్వరుడికి యజ్ఞోపవీత ధారణని మనం చేస్తున్నాం. ఆయనకి చేసేటప్పుడైనా సరే మనము ఇక్కడ ఉన్నటువంటి పురుషులు ఎవరైనా అటువంటి అపరాధాన్ని చేస్తుంటే మన్నించమని చెప్పి కోరండి, ప్రార్థన చేసుకోండి. మీ అందరికీ కూడా యజ్ఞోపవీతాన్ని చూపిస్తారు. అందరూ కూడా ఆ రజత యజ్ఞోపవీతాన్ని, ఎన్నో అద్భుతమైనటువంటి కళ్యాణాలు, ఎన్నో దివ్యక్షేత్రాలలో కళ్యాణాలు జరిగినప్పుడు ఆ యజ్ఞోపవీతముతో ఆ స్వామివారిని అలంకరించాం. అటువంటి యజ్ఞోపవీతాన్ని మీ అందరికీ దర్శనింపజేస్తున్నారు. అందరూ రెండు చేతులు పైకెత్తి నమస్కారం చేసుకోండి. బోలా శంకర భగవానికి, బోలా శంకర భగవానికి, బోలా శంకర భగవానికి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం
ఆయుష్యమగ్రియం ప్రజమంజ శుభ్రం యజ్ఞోపవేదం బలమస్తు తేజః.
యజ్ఞోపవీత ధారణ ముహూర్తః శుభముహూర్తో అస్తు. ఆచమ్య సర్వే యజమానః అక్షతాన్ అలంకృత్య. ప్రసంగాన్ని కొనసాగించవలసిందిగా కూచి రామకృష్ణ శర్మ గారిని కోరుచున్నాం.
సరే, యజ్ఞోపవీత ధారణం స్వామి అంతటి ఆయన ధరించారు కదా. ఇందాక ఆయన చెప్పినట్టుగా అర్హత కలిగిన వాళ్ళు యజ్ఞం చేస్తారు. మరి యజ్ఞం చేయాలంటే ఇలా అందరినీ కేకేసి చేస్తున్నామా అంటే కేకేయక్కర్లేదు. దానికి పంచయజ్ఞములు ఉన్నాయి, 5 యజ్ఞాలు అందరూ చేయొచ్చు. పూర్వకాలంలో స్త్రీలకు కూడా యజ్ఞోపవీత ధారణ ఉంది. మైత్రేయి, గార్గేయి ఇలాంటి వాళ్ళందరూ కూడా యజ్ఞోపవీత ధారణం చేశారు. గాయత్రి మాత యజ్ఞోపవీతం ధరించినటువంటిదే. కాబట్టి యజ్ఞోపవీతానికి యజ్ఞ ఉపవీతం, యజ్ఞాన్ని దగ్గరికి ఉప అంటే సమీపము అర్థం. ఒక యజ్ఞం చేయాలి అంటే అర్హత కలిగిన వాడు యజ్ఞోపవీతాన్ని కలిగి ఉండాలి. అందుకే ప్రాచీన కాలంలో 8 సంవత్సరాలు అష్టవర్షాత్ భవేత్ కన్య, 8 సంవత్సరాలు వస్తే అమ్మాయి కన్య అయింది. కాబట్టి ఆ రోజుల్లో బట్టి ఆ 8వ సంవత్సరానికి వివాహం చేసేవారు. వివాహం చేస్తే ఇక అమ్మాయి చూడడానికి అంటే ఇతరులు చూడడానికి కానీ పురుషులు ఆశించడానికి కానీ వీలు లేదు అని గుర్తుండేది. అందుకని ఇన్ని గొడవలు ఉండేవి కదా ఆ రోజుల్లో, నా ఉద్దేశం ప్రకారం. అందుకని అలాగే పురుషుడికి కూడా ఆధ్యాత్మిక మార్గము వైపు తీసుకెళ్లడం కోసాన్ని గర్భంలో ఉన్న సంవత్సరంతో కలిపి 7వ సంవత్సరం వచ్చిన వెంటనే అష్టవర్షము లెక్క. సంవత్సర కాలం తల్లి మోస్తోంది. అందుకే తల్లి రుణాన్ని ఎవరు తీర్చలేడు. ఇది మాత్రం బాగా జ్ఞాపకం ఉంచుకోవాలి. తల్లి రుణాన్ని ఏ స్త్రీ తీర్చలేదు, ఏ పురుషుడు కూడా తీర్చలేడు. అందుకే మాతృదేవోభవ మొట్టమొదటిగా ఆవిడకి అటువంటి స్థానాన్ని ఇచ్చారు. నిజంగా ఇక్కడ కూడా మాతృలు దేవతలు చాలా మంది ఇక్కడికి వచ్చారు. అది ఈ కార్యక్రమాన్ని నిజంగా విజయవంతం చేయలేం. అయితే ఎవరి కోసాన్ని ఎవరు వచ్చారు, ఎవరి కోసాన్ని ఎవరు రాలే, ఈశ్వరుని కోసాన్ని మనం అందరం వచ్చాం. కాబట్టి ఈశ్వరుడే మనకు రక్ష. ఈశ్వరుడు అంటే సర్వాధికారి. అందుకని శర్వుడును నామము శర్వులకే చెల్లు తప్ప ఇంకెవరికి చెల్లదన్నాడు. ఈశ్వర నామము ఒక్క శర్వ అనే పేరు కలిగినటువంటి ఈశ్వరుడికే చెల్లుతుంది, ఇంకెవరికి చెల్లదు. అంటే యజ్ఞ ఉపవీతం, 5 యజ్ఞాలు ఉన్నాయి. యజ్ఞోపవీతం ఎందుకు ధరించాలి అంటే ఈ యజ్ఞాలు చేయడానికి. యజ్ఞాలు చేయాలంటే ఎలాగంటే ఎంతమందిని కేకేయాలంటే ఏం అక్కర్లేదు. ఒకటి దేవయజ్ఞం, దేవతల రుణం తీర్చాలి. మనం మానవుడిగా పుట్టి బుద్ధిజీవులం అయ్యాం కాబట్టి. అదే పొద్దున్నే లేచి స్నానం చేసి సంధ్యావందనాది క్రియలు చేసుకుని భగవదర్శనం చేసుకోవాలి. అది రుణం తీర్చినట్టు, అది ఒక యజ్ఞం. అలా చేయడం తెలియకుండానే యజ్ఞం చేస్తున్నాం మనం. అలాగే మనుష్య యజ్ఞం, ఇతరులకు ఉపకారము చేయుట, జీవులకు ఉపకారము చేయుట. ఈ ఉపకారం చేయడం విషయంలో ఒక్కసారి shiva ని తలుచుకుందాం మనం. ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ.